ఈ అఖండ భారతదేశంలో ఉన్నటువంటి 120 కోట్ల మంది జనాలు ఉన్నప్పటికీ అందులో నుండి దాదాపు 20 కోట్ల మంది దగ్గర దాచుకోలేనంత డబ్బు ఉంది. కానీ ఇలాంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఏదైనా సాయం చేయాలనే గుణం మాత్రం ఎవరికి లేదు. ఈ సమాజంలో పుట్టినందుకు నా వంతుగా కూడా నేను సంపాదించిన దాంట్లో 1% అన్న నేను ఈ పేదల కోసం ఖర్చు చేయాలని మన అన్న సమతన్న గారు, సుదర్శన్ అన్న గారు సమత ఫౌండేషన్ పెట్టి ఇలాంటి తల్లిదండ్రులు లేని పిల్లలకు కావచ్చు, ఎవరైనా ఆపదలో ఉన్న వాళ్ళకు కావచ్చు, చదువు గురించి కావచ్చు, అదేవిధంగా ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఏదైనా సమస్య వస్తే ముందుండి పోరాడి వాళ్ళ సమస్యకు పరిష్కారం చూపెట్టే నాయకుడే మన ఈ సమతన్న. తనకు తోచినంత ఏదైతే సంపాదిస్తున్నాడో దాంట్లో నుంచి 1% నుండి 5% వరకు ఈ పేదల పక్షాన నిలబడి వాళ్ళకు ఖర్చు పెడుతున్నాడు. నిన్ననే మనం చూసినాము, బెల్తడలో ఒక అమ్మాయికి తల్లిదండ్రులు లేక అనాథగా మారితే అక్కడ వెళ్ళి 25,000 రూపాయల చెక్కును వెంబడి అక్కడ అందించి ఈ 25,000 చెక్కును 50 రూపాయలుగా బాండ్గా మార్చినటువంటి ఘనత అయినది. ఎందుకంటే మిత్రులారా, ఈ సమాజంలో ఒక్క రూపాయి ఇవ్వాలన్నా కూడా మనము వందల మంది ఉన్నప్పటికీ, వేల మంది ఉన్నప్పటికీ ఒక్క రూపాయి ఎవరికైనా అవసరం పడితే ఇవ్వడానికి వందల సార్లు ఆలోచిస్తాము. అలాంటిది పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఏదైనా అవసరం ఉన్నదనుకుంటే మన సుదర్శన్ అన్న ఈ విధంగా వాళ్ళ మధ్యకు వచ్చి సాయం చేస్తున్నాడు. ఈ పిల్లలకు చూడండి, ఇక్కడ మనకు ఏదైతే నర్సాపూర్ జీ గ్రామం ఉన్నదో ఆ గ్రామంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఇక్కడ చనిపోవడం వల్ల ముగ్గురు పిల్లలు అనాథగా మారితే వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళ సమస్య తెలుసుకొని వాళ్ళ బంధువులతో మాట్లాడి వాళ్ళకు 26,000 రూపాయల చెక్కును అక్కడ నగదు రూపంలో ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మిత్రులారా, ఈ 25,000 చెక్కు, 26,000 చెక్ ఈ అమ్మాయి పేరు మీద రేపటి రోజు ఆ అమ్మాయి పెళ్ళికి వచ్చేసరికి ఒక బాండ్గా 52,000 బాండ్గా మారి అక్కడ అమ్మాయి పెళ్ళికి ఉపయోగపడుతుందన్న మంచి ఆలోచనతోటి సమతన్న గారు అమ్మాయి పేరు మీద అక్కడ 26,000 రూపాయల చెక్కును ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా చిన్న చిన్న పిల్లలుగా ఉన్నటువంటి ఈ పిల్లల కోసము ప్రతి నెల వాళ్ళకు అవసరమైనటువంటి ఖర్చులు ఉంటాయి కాబట్టి ప్రతి నెల 1000 రూపాయలు వాళ్ళకు ఇస్తానని కూడా అక్కడ ప్రకటించడం జరిగిందన్నమాట. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ బంధుమిత్రులతోటి ఆ పిల్లల యొక్క డీటెయిల్స్ తెలుసుకొని వాళ్ళకు ప్రభుత్వ పరంగా కూడా న్యాయం చేపిస్తారని అక్కడ మాటను ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, వీడీసీ అధ్యక్షులు, గ్రామ మెంబర్లు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా సాహెబ్రావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మరి ఈ ముగ్గురు అనాథలైన సంగతి మరి ఈ ప్రపంచానికి తెలిసిందే. మరి వీరి తండ్రి నరేందర్ గారు 4 సంవత్సరాల కింద చనిపోవడం జరిగింది. అట్లాగే వీళ్ళ మమ్మీ, వీళ్ళ అమ్మ, వీళ్ళ తల్లి మరి గత వారం రోజుల కిందట చనిపోవడం జరిగింది. ఈ ముగ్గురు పిల్లలైనటువంటి గాయత్రి, సాయి కిరణ్, అఖిల్ కుమార్ ఎవరైతే ఉన్నారో మరి ఈ ముగ్గురు కూడా హాస్టల్లో చదవడం జరుగుతుంది. మరి వీరి సంగతి పాపం ఇంకా సమాజానికి తెలియదు. తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత దుఃఖ సాగరంలో వీళ్ళు ఉన్నారు. మరి మా సమత ఫౌండేషన్ సభ్యులు అట్లాగే బిగ్ టీవీ చేసిన ప్రచారం వల్ల నేను ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి మొట్టమొదటిసారిగా ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని చూసిన తర్వాత చాలా దుఃఖం దుఃఖం అనిపించింది. ఎందుకంటే ఇటువంటి పరిస్థితి ఈ ప్రపంచంలో ఎవరికి కూడా రాకూడదు. అసలు వాళ్ళు ఎట్లా ఉంటారనేది తలుచుకుంటేనే భయం వేస్తూ ఉంది. ఎందుకంటే తల్లిదండ్రులు లేని లోటు అసలు ఈ ప్రపంచంలో అంతకంటే ఇంకోటి ఏమి, అంతకంటే దుఃఖభరితమైన సంఘటన ఇంకోటి ఏమి ఉండదు. మరి నేను వచ్చిన తర్వాత వీళ్ళకి ఒకటే చేశాను. ఈ అమ్మాయి ఇప్పుడు 9th class చదువుతూ ఉంది. మరి ఈ అమ్మాయి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అమ్మాయి పేరు మీద ఒక 26,000 చెక్ ఇవ్వడం జరిగింది. అది 10 సంవత్సరాలకు మేము డిపాజిట్ చేస్తే అది 53,000 అవుతుంది. అది ఈ పాప పెళ్లి కోసం ఉపయోగపడుతుందని చెప్పి మా సమతా ఫౌండేషన్ తరపున ఈరోజు 26,000 చెక్కుని ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ఎస్సీ హాస్టల్లో చదువుతున్నారు ఖానాపూర్లో. కాబట్టి వీళ్ళకు కూడా ఖచ్చితంగా మరి వీళ్ళు పోవడానికి రావడానికి ట్రాన్స్పోర్ట్ కావాలి. వీళ్ళకి బ్యాగులు ఉండవు, పుస్తకాలు ఉండవు. అట్లాగే వీళ్ళు హాస్పిటలైజేషన్ వెళ్తే మరి వీళ్ళకంతా కావడానికి నేను నెలకి 1000 రూపాయల చొప్పున మరి ఇది సమతా ఫౌండేషన్ వీళ్ళకి అరేంజ్మెంట్ చేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతూ ఉంది. అట్లాగే కాకుండా ఈ మధ్యలో వీళ్ళు ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా ఖచ్చితంగా ఈ ముగ్గురి మా సమతా ఫౌండేషన్ CEO, PRO ఇద్దరు ఉన్నారు. ఎప్పుడు కూడా వీళ్ళ నంబర్లు తీసుకొని వారం రోజులకు ఒకసారి వీళ్ళతో మాట్లాడి, వీళ్ళు హాస్టల్లో ఉంటే వాళ్ళ వార్డెన్తో మాట్లాడతారు, ఈ పాప హాస్టల్ ఉంటే వాళ్ళ వార్డెన్తో మాట్లాడతారు, వాళ్ళ గార్డియన్ ఎవరున్నారో వాళ్ళతో కూడా మాట్లాడి ప్రతి నెల ఒక 1000 రూపాయలు వీళ్ళ అకౌంట్లో వేస్తూ మరి ఈరోజు ఈ 53,000 బాండుని వీరికి రేపు మేము అందజేయడం జరుగుతూ ఉంది.
2000 రూపాయలు, 1000 రూపాయలు చొప్పున పిల్లలకు
1000 రూపాయలు ముగ్గురికి
3 మెంబర్స్ కలిపి
ఖర్చులకు
ఖర్చులకు ఈ 26,000 వచ్చి డిపాజిట్.